ఇంటి పనులతో అలసిపోయి సోఫాలో కూర్చున్న Swapnaకి తన గ్రాడ్యుయేషన్ రోజున తన పేరెంట్స్తో తీయించుకున్న ఓ ఫోటో కంటపడింది. ఆ ఫోటో చూస్తూ ఒక్కసారిగా తను గతంలోకి వెళ్ళిపోయింది. ఆనాటి నా ధైర్యం ఏమైపోయింది? అప్పటి నాలోని పట్టుదల ఏమైంది? నాన్నకి ఎదురు చెప్పి మరీ నేను ఎంచుకున్న ఆ కోర్స్, ఆ పోరాటం కేవలం కాగితం మీద డిగ్రీగానే మిగిలిపోయిందా అని ఆలోచనలో పడింది. ఇది ఒక్క Swapna కథ మాత్రమే కాదు, ఇది నీ కథ. నీలోనూ ఓనాడు ఓ లక్ష్యం ఉండేది, అది నువ్వు మర్చిపోయావు. నిన్ను నువ్వు ఆపివేసుకున్న భయాలు ఏమిటి? ఎవరికీ చూపించకుండా నీలోనే అణిచివేసుకున్న ఆ ఆశలు ఏమిటి? నీ భయాన్ని జయించి నీకు వెలుగును చూపించేందుకే నేను మీ ముందుకొచ్చాను. My name is Sandhyarani and I am self Shakti coach. నా ఈ కోచింగ్ ప్లాట్ఫామ్ నిన్ను నీకు కొత్తగా పరిచయం చేయబోయే అద్భుత ప్రయాణం కాబోతోంది. ఇది డిగ్రీల గురించి కాదు, నీలో భయాన్ని జయించి ధైర్యాన్ని మేల్కొల్పడం గురించి, నన్ను నమ్మడం గురించి కాదు, నిన్ను నువ్వు నమ్ముకోవడం గురించి. Self Shakti coaching నీ మౌనాన్ని శబ్దంగా, నీ ఆశల్ని బలంగా మార్చేందుకు నువ్వు వేయబోయే మొదటి అడుగు. నీ పయనాన్ని మళ్ళీ మొదలుపెట్టు. నీవే నీ శక్తి, నీ మార్గం. All the best.